అయితే ప్రశాంత్, ఓవరాల్ గా చూసుకున్నట్లయితే పోలీసుల ఏర్పాట్ల పట్ల ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారా? ప్రశాంత్ ప్రశాంత్ ఓవరాల్ గా చూసుకున్నట్లయితే పోలీసుల ఏర్పాట్ల పట్ల ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుందా అక్కడ?
ఎస్ రజన, ఇక్కడైతే మొజంజాహి మార్కెట్ తో పాటు భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నిర్వహించేటువంటి ఆ ప్రతి స్వాగత ఆ పాయింట్ వద్దనైతే ప్రత్యేక ఏర్పాట్లు పోలీసులు చేశారు. దీంతో అయితే ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేకంగా ఇక్కడైతే గణనాథుల యొక్క శోభయాత్ర ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందుకు సాగుతున్నాయి. పోలీసులు పకడ్బందీగా ప్రత్యేక ప్రణాళిక ద్వారా గణేష్ నిమజ్జనోత్సవాన్ని ప్రతి ఏడాది లాగానే ఈ ఏడాది కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయడంతో అయితే సజావుగా నిమజ్జనోత్సవాలు అయితే సాగుతున్నాయి. భాగ్యనగర్ అంటేనే గణేష్ సామూహిక నిమజ్జనోత్సవాలకు పెట్టింది పేరు కాబట్టి ఇక్కడికి వేలాది మంది, లక్షలాది మంది ఆ కనులారా ఈ యొక్క నిమజ్జనోత్సవాలను చూడడానికి వస్తుంటారు. కాబట్టి సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆద్యంతము నవరాత్రులతో పాటు ఈ రోజు నిమజ్జన శోభయాత్రలో పాల్గొనేటువంటి గణపతి మండప నిర్వాహకులకు కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేక ఏర్పాట్ల నడుమ ఈ యొక్క నిమజ్జనాలు అయితే కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. పెద్ద ఎత్తున మనం చూస్తున్నాము రెండు దారుల గుండా ఈ యొక్క గణనాథులు ఇక్కడికి తరలి వస్తున్నారు. అటు చార్మినార్ మీదుగా ఆ రెండు వైపులా కూడా గణనాథులు భారీగా రావడంతో అయితే రెండు వరుసల్లో వరుస కట్టి గణనాథులను పంపిస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం రెజీనా. ఈ యొక్క గణనాథుల కోలాహలం అయితే తెల్లవారుజాము వరకు కొనసాగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంకా చాలా సుదూర ప్రాంతాల నుంచి, అన్ని గల్లీల నుంచి, జంట నగరాలలో ఉన్నటువంటి అన్ని ప్రధాన గణపతులంతా కూడా ఇదే మార్గం ద్వారా అటు వినాయక సాగర్ ఆ tank bund మీదకి తరలి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి భారీ గణనాథులు కొంత ఆలస్యం అవుతున్నాయి. ఎందుకంటే భక్తుల కోలాహలం ఆట పాట మధ్య నడవడం అయితే కొంత ఆలస్యంగా వస్తుంది. కాబట్టి తెల్లవారుజాము వరకు కూడా ఈ యొక్క కోలాహలం కొనసాగే అవకాశం ఉంది రెజినా.
అయితే ప్రశాంత్, లాస్ట్ ఇయర్ కూడా నెక్స్ట్ డే మధ్యాహ్నం వరకు కూడా నిమజ్జన ఏర్పాట్లు జరుగుతూనే ఉన్నాయి. సో ఈ ఇయర్ కూడా అట్లాగే జరిగే అవకాశం ఉండొచ్చా? రేపు మధ్యాహ్నం వరకు కూడా కొనసాగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది.
ఎస్ రెజినా, ఎందుకంటే ఇప్పటికే మనం చూస్తున్నాము ఎంతో భక్తి శ్రద్ధలతోటి భక్తులు కూడా ఆట పాటల మధ్య తీసుకురావడంతో అయితే కొంత ఆలస్యంగా గణనాథులు వస్తున్నారు. ఎందుకంటే సుదూర ప్రాంతాలలో గణనాథుల యొక్క ఆ నీరాజనాలు గణపతి జన నీరాజనాలు అందుకొని ముందుకు సాగుతుంటాడు కాబట్టి పెద్ద ఎత్తున గణనాథులు వస్తుంటారు. ఈ యొక్క అర్ధరాత్రి వరకు కూడా అటు బాలాపూర్ ప్రాంతం నుంచి, అంటే ఆ ప్రధానంగా ఖైరతాబాద్ బాలాపూర్ గణనాథుడు నిమజ్జనం అయినప్పటికీ కూడా ప్రత్యేకంగా ఆ మిగతా గణనాథులు అత్యంత అలంకరణ ప్రాయంగా అత్యంత ఆధ్యాత్మిక శోభను సంతరించుకొని అతి భారీ విగ్రహాలు కూడా వస్తుండటంతో అయితే ఆ విగ్రహాలను తరించడానికి లక్షలాది మంది జనం సుమారుగా ఇప్పుడు మనం ఎటు చూసినా కూడా ఇసుకేస్తే రాలనంత మంది, ఐదు లక్షలకు పైగా మంది ఒక అజంజాహి మార్కెట్ వద్దే ఉన్నారు. అటు చార్మినార్ వద్ద కావచ్చు, అటు తెలుగు తల్లి ఫ్లైఓవర్ వద్ద కావచ్చు, ఇటు ఆ tank bund వద్ద కావచ్చు, ఎన్టీఆర్ మార్గ్ వద్ద కావచ్చు, ప్రధాన ఆ కూడళ్ల వద్ద కూడా లక్షలాది మంది జనము ఈ యొక్క భాగ్యనగర్ గణేష్ నిమజ్జనోత్సవ శోభయాత్రను తిలకించడానికి లక్షలాది మంది వచ్చారు. ఇప్పటికే యాభై లక్షల మందికి పైగా ఇక్కడ గణేష్ నిమజ్జనోత్సవాన్ని తిలకిస్తున్నట్లు ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్పాయి. ఈ నేపథ్యంలో అయితే మరింత పటిష్టమైన భారీ భద్రత నడుమ తెల్లవారుజాము వరకు కూడా ఈ యొక్క గణేష్ నిమజ్జనోత్సవాలను కొనసాగించే అవకాశం ఉంది. రజన.
అక్కడ ఉన్న ఒక పోలీస్ ఏర్పాట్లు వాళ్ళతో ఏమైనా మాట్లాడే ప్రయత్నం ఏమైనా చేశారా ఈ మధ్యలో?
ఎస్ రజన, మనము ఇక్కడ డీజీపీ అదేవిధంగా సిటీ కమిషనర్ తో పాటు ఇక్కడ స్థానిక పోలీసు యంత్రాంగము, ఆ డీసీపీలు, ఏసీపీలు, సిఐలు, ఎస్ఐలు, ఇటు సిటీ పోలీసులే కాకుండా తెలుగు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లా పోలీసు యంత్రాంగం కూడా ఇక్కడ మోహరించి ఉన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ట్రాఫిక్ జామ్ కాకుండా, భక్తులకు ఇబ్బంది కలగకుండా she teams కావచ్చు, ఇటు సివిల్ పోలీసులు కావచ్చు, అటు ఎస్బీ, ఇటు ఇంటెలిజెన్స్, ఇటు బెటాలియన్స్, ఇటు గ్రే హౌండ్స్, అన్ని రకాల పోలీసు యంత్రాంగాన్ని పోలీసులు వాడుకొని భక్తులకు నిమజ్జనం సజావుగా సాగే విధంగా ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు చేయడంతో అయితే భాగ్యనగర్ లో ప్రతి ఏడాది లాగైనా ఈ ఏడాది కూడా ఎలాంటి చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా, ఎలాంటి యాక్సిడెంట్ కూడా జరగకుండా ఆ శోభయాత్ర ముందుకు సాగుతుంది. మనం చూస్తున్నాం ఇంకా చార్మినార్ నుంచి అయితే భారీగా రెండు ఆ దారులలో భారీ విగ్రహాలు ఆ తరలి రావడం అయితే మనం చూస్తున్నాము. రెజినా, పెద్ద ఎత్తున ఆ గణనాథులు వరుస కట్టి తరలి రావడంతో అయితే ఆ ఇక్కడ ఎప్పటికప్పుడు ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నారు. ముందుకు వాహనాలు తరలిస్తున్నప్పటికీ కూడా సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి విగ్రహాలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఎప్పటికప్పుడు ఆ గణనాథులను అయితే ఆ ముందుకు సాగిస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాము. ఆ గణనాథులను కూడా అత్యంత ఆ డీజిల్ సౌండ్స్ మధ్యలో, లైట్స్ మధ్యలో ఈ యొక్క గణనాథులను ఆ తీసుకెళ్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాము. ఎటువైపు చూసినా అన్ని వాహనాలు నా యొక్క వాహనాలే అన్నట్లు అన్ని రకాల వాహనాలలో గణనాథుడు ఆ జన నీరాజనాలు అందుకుంటూ గంగమ్మ ఒడికి చేరడానికి వస్తున్నారు. దీనికైతే యువత ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా ఆ స్పెషల్ డ్రెస్ కోడ్.
వినాయక.